మనం చెప్పాం అది అక్షర రూపం దాల్చింది ఎవరైతే మనం ముఖ్యంగా గతంలో తెలుగుదేశం పార్టీని కానివ్వండి చంద్రబాబు లోకేష్తో పాటు భువనేశ్వర్ గారిని ఎవరైతే అత్యంత హీనంగా విమర్శించారో ముందు వాళ్లే తప్పుకునే ప్రయత్నం జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు ఓడిపోవడమే కాకుండా వైసీపీ పార్టీ అత్యంత దారుణంగా ఓడిపోతుంది ఈ విషయం మన తెలుసు సో ఇప్పుడు వల్లభనే వంశీ సో వల్లభనేని వంశీ అయితే ప్రస్తుతానికి డల్లాస్ పారిపోయినట్టుగా మనకి తెలుస్తుంది సోషల్ మీడియాలో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఆ ఈ ఫోటో ఏదైతే ఉందో ఆ ఈ ఫోటో అయితే సోషల్ మీడియాలో ఆ వైరల్గా మారింది మరి నిన్న వెళ్ళాడా మొన్న వెళ్ళాడా ఎప్పుడు వెళ్ళాడా అనేది మనకైతే తెలియదు ఆల్రెడీ నేను మాట్లాడుకున్నాం వల్లభనేని వంశీ అంటే అండర్ గ్రౌండ్లో గెలిపోయాడా కనీసం ఎక్కడా కనపడటం లేదని చెప్పి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం సో అసలు మ్యాటర్ అంటే ఇదిగో ఈ విధంగా ఆ డల్లాస్ అయితే పారిపోయినట్టుగా ఇదిగో దీన్ని బట్టి అయితే మనకి ఆ ఈ ఫోటోని బట్టి అయితే మనకి అర్థమవుతుంది సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే వైరల్గా మారింది సో అంటే ఫలితాలు రాకముందే డల్లాసు పారిపోయాడనే వార్త అయితే హల్చల్ చేస్తుంది సరే వాళ్ళ అధినేత లండన్ వెళ్ళిపోయాడు అనుకుంటే అది వేరే విషయం అయితే వాస్తవానికి ఏదైనా సమ్మర్ హాలిడేగా వెళితే అది ఓకే బట్ జగ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు అంటే దానికి అర్థం లేదు అమృతాము ఎందుకు వెళ్ళాడు అంటే ఇప్పటి వరకు తెలియదు సరే ఎన్నికలైన మరొచ్చానో ఆయన ఎలాగో కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయానుకో అది వేరే విషయం ఇప్పుడు వాళ్ళ నేతలు కూడా బహుశా ఆ వల్లబనేని వంశీ డల్లాస్ వెళ్ళాడంటే కొడాలి నాని కూడా బహుశా ఆ మొత్తానికి ఎక్కడకో చోటకైతే ఆ పారిపోయి ఉండొచ్చు అనే అనుమానాలు అయితే కొరుకుతున్నాయి ఆ గతంలో కూడా ఆల్రెడీ నారాలోకే చెప్పాడు నేను బుక్లో ఎవరి పేరు అయితే రాసానో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను లీగల్గా తీసుకోవాల్సిన ప్రతి యాక్షన్ తీసుకుంటాం అంటే ఏదో రెడ్బుక్లో పేరు ఉంది కాబట్టి ఏదో గొడ్డలు తీసుకొచ్చి బాబాయ్ నరిగిన నరిగేయడం కాదు లీగల్గా చర్యలు తీసుకుంటాం మీరు చేసిన తప్పుల మీద విచారణ చేయిస్తాం మీరు చేసిన అవినీతి అరాచకాల మీద విచారణ చేయిస్తాం ఖచ్చితంగా న్యాయస్థానాల ముందు దోషిగా నిలబెడతామని చెప్పి నారా లోకేష్ చెప్పాడు అన్నట్టుగానే నారా లోకేష్ ఇప్పుడు సమరానికి కూడా సిద్ధమవుతున్నాడు ఫలితాలు వచ్చిన వెను వెంటనే రెడ్ బుక్లో ఉన్న అధికారుల మీద కానివ్వండి నేతల మీద కానివ్వండి ఖచ్చితంగా ఆ చర్యలు అయితే తీసుకునే దిశగా అయితే తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తే అందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారు అభివృద్ధి మీద దృష్టి పెడితే నారా లోకేష్ కింది వ్యవహారాల మీద దృష్టి పెడతాడు అందులో ఎటువంటి సందేహం లేదు పార్టీ కూడా కార్యకర్తలు కూడా అదే కోరుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక అరాచక శక్తిని ఎదుర్కొని ఐదేళ్ల పాటు ప్రాణాలకు తెగించి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకుని కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడినా కానీ పసుపు జెండా పట్టుకునేందుకు మోశారు అంటే రేపటి రోజున ప్రభుత్వం మారిన తర్వాత అందరికీ బుద్ధి చెప్తారని ఒక ఉద్దేశంతో సో కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆ దిశగా వెళ్తున్న ఎటువంటి సందేహం లేదు భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించినటువంటి వ్యక్తి ఈ గన్నవరం పశువుల డాక్టర్ కోస్తానికి ఆ డాక్టర్ వంశీ అంటారు డాక్టర్ అంటే పశువుల డాక్టర్ అన్న సో అంటే పశువులు కనీసం జీవాలకైనా కొత్త గొప్ప విశ్వాసం ఉంటది ఆ గడ్డి దీని పాలిస్తాయి కానీ విశ్వాసం కూడా లేకుండా తెలుగుదేశం పార్టీలో పురిగి పుట్టి తెలుగుదేశం పార్టీలో పెరిగి ఆ అపేక్షతో ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వల్లభనేని వంశీ అత్యంత నీచంగా దారుణంగా భువనేశ్వరి గారి గురించి నిండు అసెంబ్లీలో మాట్లాడితే చంద్రబాబు గారు కూడా దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు అంటే అంత నీచమైన వ్యక్తులు ఈ వ్యక్తులు సో మరి ఫలితం అనుభవించకుండా పోతారా ఎక్కడికి పోతారో మన ఎన్నికల సమయం చూడండి తీవ్ర అస్వస్థతలో ఉన్నాడు నామినేషన్ వెళ్ళే క్రమంలో ఎండదెబ్బకి అదే ఓడవదెబ్బ వచ్చి పోతాడేమో కాసేపులో అన్న స్థాయిలో నిరసించిపోయాడు సో పాప అనేది ఏది వదిలిపెట్టడదో చంద్రబాబు నాయుడు ముసలోడు అంటాడు ఆయనేమో డెబ్బై నాలుగు డెబ్బై ఐదేళ్ల వయసులో మండు టెంటలో రోజంతా ప్రచారం చేస్తే వీళ్ళు గట్టిగా తిప్పి కొడితే రెండు గంటల్లో నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళలేని పరిస్థితి దానికి సొమ్మజిల్లి చెట్టు కింద పడుకునే పరిస్థితి వీళ్ళు మళ్ళీ చంద్రబాబు గారి గురించి ఆయన ఏజ్ గురించి వీళ్ళు మాట్లాడటం సో భువనేశ్వర్ గారి గురించి అత్యంత నీచంగా మాట్లాడిన వ్యక్తుల్లో వల్లభనేని వంశీ ఒకడు రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ఖచ్చితంగా నా పని పడతారు ఇక నా చాప్టర్ క్లోజ్ అనుకున్నాడేమో తెలియదు కానీ గన్నవరంలో ఓడిపోవడం అనేది ఖాయం మెజారిటీ మీద పందాలు కాసుకుంటున్నారు అక్కడ అంతేగాని గన్నవరంలో ఎవరు గెలుతారనే దాని మీద పందమేమీ లేదు అది వారు వన్ సైడే కేవలం మెజారిటీ అంతానే దాని మీద మాత్రమే పందాలు జరుగుతున్నాయి సో అక్కడ యార్లగడ్డ వెంకటరావు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు గట్టిగా మాట్లాడితే వంశీ అత్యంత దారుణ పరాజయాన్ని గతంలో ఎప్పుడు చూడని పరాజయాన్ని చవి చూడబోతున్నాడు వాస్తవానికి గన్నవరం అనేది టీడీపీ కంచుకోట అందులోనూ ఆ జగన్మోహన్ రెడ్డికి కొద్దో గొప్ప అభిమానులు గన్నవరంలో ఉన్న వలమనేని వంశీ కోటేరు ఎందుకనంటే భువనేశ్వర్ గారిని చంద్రబాబు గారిని అనరాని మాటలు అంటే వాళ్ళు కూడా సహకించలా రాజకీయాన్ని రాజకీయంగా చూస్తారు తప్ప వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవరో ఊరుకోరు కాబట్టి వైసీపీ మీద అభిమానం ఉన్న వల్లబరైన వంశీకి టికెట్ ఇవ్వడం వల్ల అక్కడ మేము పో ఓటేయం ఖచ్చితంగా ఆయన మాట్లాడిన పద్ధతి కరెక్ట్ కాదు ఒక కుటుంబాన్ని అత్యంత నీచంగా దారుణంగా విమర్శించాడు అని చెప్పి చాలామంది చెప్పే పరిస్థితి సో అలా అంటే సొంత పార్టీలోనే వ్యతిరేకత స్థాయిలో ఉందంటే ఎంత దారుణ పరాజయాన్ని చమచూడబోతున్నాడు అనేది మనకు అర్థమవుతున్న విషయం ఇప్పుడు తాజాగా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఫలితాలు ఎలాగా ఫలితాల్లో ఓడిపోతాడని తెలుసు కాబట్టి ముందుగానే ఆ దల్లాజ్ అయితే పారిపోయినట్టుగా అయితే అనుమానం కలుగుతుంది నాకు తెలిసి ఆ రిజల్ట్ వచ్చిన తరువాత కూడా రాకపోవచ్చు మోహన్ రెడ్డి వస్తాడో రావడం మనకైతే తెలియదు కానీ వల్లభలేని వంశీ అయితే రాకపోవచ్చు ఎందుకంటే ఫలితాలు వచ్చిన వెంటనే ముందు ఆ శిక్ష అనుభవించాల్సింది ఎవరైనా అంటే వల్లభలేని వంశీయ ఇట్లీస్ లో మొదటి వ్యక్తి వల్లభలేని వంశీయే ఎందుకంటే ఆ రోజు చేసినటువంటి చేష్టలవి టీడీపీ నేతల మీద కార్యకర్తల మీద గన్నవరంలో చేయని దాడంటూ లేదు చంద్రబాబు గారిని భువనేశ్వర్ గారిని అన్నని మాట అంటూ లేదు చివరికి వ్యక్తిగత జీవితాల మీద కూడా విమర్శలు చేసి అత్యంత దారుణ విమర్శలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి వల్లభలేని వంశీ ఈ దెబ్బతో మొత్తానికి వా భయం దెబ్బతో రాష్ట్రం వదిలి ఆ డల్లాస్ అయితే పారిపోయినట్టుగా తెలుస్తుంది ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫోటో ఇదే మనకి ఇక్కడ ఫోటోలో చూడొచ్చు ఒక సైడ్ నుంచి తీశారు మధ్యలో మనుషులు అయితే అడ్డుకున్నారు ఈ ఫోటో ఇప్పుడు తాజాగా డల్లాస్ లో ఉన్నప్పుడు తీసినటువంటి ఫోటో అని చెప్పి ఆ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది నిజమే అవ్వవచ్చు ఎందుకంటే ఆయన ప్రస్తుతానికి అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు అక్కడ కనపట్ల ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం మనం డల్లాస్ వెళ్ళడనే విషయం తెలియక ముందే వలపనేని వంశీ కొడాలి నాని ఏంటి సైలెంట్ అయిపోయారు ఏంటి విషయం అని చెప్పి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నట్టుగానే ఇప్పుడు ఆ డల్లాస్ అయితే పారిపోయాడు అందుకనే మనకి ఎక్కడా కూడా ఆ కంటికి కనపడలేదు బహుశా రిజల్ట్ వచ్చేదాకా కూడా నేను ఇక్కడ ఉండటం మంచిది కాదేమో ఏ క్షణం ఏం జరుగుద్దు అని ఆ భయం వేసి డల్లాస్ అయితే పారిపోయి ఉండొచ్చని టీడీపీ శ్రేణులు అయితే అంచనా వేస్తున్నాయి మొత్తానికి ఒక్కొక్క వైసీపీ నేత రాష్ట్రం వదిలి పారిపోతున్నారు అని చెప్పి ఈరోజు పశువుల డాక్టర్ వల్లభనే వంశీ పారిపోవడాన్ని బట్టి అర్థమవుతుంది